పరిశుద్ధంగా ఉండటం అనేది అదొక ఆప్షన్ కాదు, పరిశుద్ధంగా ఉండి తీరాల్సిందే. ఎందుకు? దేవుడు ఏం చెప్తున్నాడు? నేను పరిశుద్ధుడును కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. Be holy as I am holy. అది ఆయన దేవుడు అక్కడ ఒక ఆప్షన్గాను ఒక చాయిస్గా చెప్పట్లేదు. నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే పర్వాలేదు అనేటువంటిది కాదు. పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుని చూడలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం. సో అది ఒక చాయిస్ కాదు, ఖచ్చితంగా పరిశుద్ధంగా ఉండి తీరాల్సిందే. అది ఒక లైఫ్ స్టైల్ అయిపోవాలి. క్రీస్తును వెంబడించేటువంటి వారికి, క్రీస్తు నాకు కావాలి అని అనుకునేటువంటి వారికి పరిశుద్ధత అనేది ఆ పరిశుద్ధంలో జీవించుటలో అనేది ఆనందిస్తారు. ఆ పరిశుద్ధతలో అన్ని క్వాలిటీస్ కూడా అవి ఇమిడి ఉన్నాయి. They are imbibed. ఏంటి? నీతి, న్యాయము, సత్యము, యథార్థత, ఇవన్నీ కూడా పరిశుద్ధతలో భాగమై ఉన్నవి. అవి సపరేట్ కాదు. సో ఎప్పుడైతే ఒక వ్యక్తి నీతి తప్పుతున్నాడో దాని అర్థం ఏంటంటే పరిశుద్ధతలో కూడా బ్యాక్ స్లైడ్ అవుతున్నాడు, తప్పుతున్నాడు అని అర్థం. బట్ అలా ఉండటానికి వీలేదు. మోషే మాట ఎప్పుడైతే ఆ దేవునికి ఇష్టం లేనిదిగా వచ్చిందో అక్కడ పరిశుద్ధతలో ఆయన తప్పిపోయాడు. సో ఎవ్రీథింగ్ ఇంక్లూడ్స్ అన్నమాట. సో ఆ రీతిగా ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధతలో అనేది ఉండటానికి అనేది అదొక సీరియస్నెస్గా తీసుకోవాల్సింది.